Hello everyone, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఆ లైక్ వలన యూట్యూబ్ అనేది మన వీడియోస్ని చాలా అంటే చాలా ముందుకు తీసుకెళ్తుందండి. అందుకే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి మర్చిపోకుండా. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంతకీ వీడియోలో మ్యాటర్ ఏంటిదో చెప్పలేదు కదా మీకు. ఈరోజు వీడియో వచ్చేసేసి నా హెల్దీ రొటీన్ అన్నమాట, డే రొటీను చూసేయండి. మరి లాగ్లోకి ఎంటర్ అయిపోదామా? వచ్చేసేయండి. ముందుగా లేవంగానే నేనైతే డిటాక్స్ డ్రింక్ అయితే తీసేసుకుంటాను. డిటాక్స్ డ్రింక్ ఏంటిదో నేను ఒకసారి సపరేట్ వీడియో పెడతాను మీకు. మార్నింగ్ లేవంగానే మొహం కడగకుండానే నేను ఆ డ్రింక్ తీసుకుంటానన్నమాట. ఆ డ్రింక్ తీసుకోవడం వలన వెయిట్ లాస్ అనేది అవుతాము. అది ఏంటిది, ఎట్లా అవుతాము, ఎట్లా చేసుకోవాలనేది నేను వేరే వీడియోలో అయితే చెప్తానండి. ప్రజెంట్ అయితే చెప్పట్లేదు. మార్నింగ్ లేవంగానే నేనైతే డ్రింక్ అయితే తీసేసుకొని, డిటాక్స్ డ్రింక్ అంటారు దాన్ని, ఆ డ్రింక్ అయితే తీసేసుకొని ఆ డేనైతే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇక్కడైతే టిఫిన్కి సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. టిఫిన్ ఏంటిదంటే ఇందకి సాంబార్ ఇడ్లీ ఈరోజు. ఇక first of all sambar idli చేయాలంటే సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, మళ్ళీ తర్వాతకి లేట్ అవుతుందని నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లేవంగానే సాంబార్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడికి వచ్చేసేసి సొరకాయ, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో వేపుకుంటున్నాను. అందులో ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని ఆ కూరగాయలన్నీ మగ్గే వరకు ఉంచేసేసి దాంట్లో కొంచెం వాటర్ కూడా పోసేసుకోవాలి. పోసేసుకుంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడుకుతాయి అన్నమాట. పప్పు అయితే ముందే పెట్టేశానండి. పప్పు ఆల్రెడీ అయిపోయింది. పప్పు ఆల్రెడీ అయిపోయింది, పక్కన కూడా పెట్టేసుకున్నాను. ఆ సాంబార్ అయితే అయితా ఉంది. వాటర్ పోసేసుకున్న తర్వాత నేనైతే డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేది ఉంటే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక వంట దగ్గరే నిలబడితే మళ్ళీ అక్కడే అయిపోతుంది కదా. ఇటు ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు కూడా చేసేసుకున్నాను సాంబారు పెట్టేసేసి. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో పని అనేది నాకు నైన్ కల్లా అయిపోవాలి. అయిపోతే తర్వాత నేనైతే నా వర్క్కి వెళ్ళాలి కదా, బయటికి షాప్కి వెళ్ళాలి. అందుకే నైన్ కల్లా నా పని అయితే చేసేసుకుంటాను. టిఫిన్ విత్ lunch సహా చేసేసుకుంటాను. ఏమైనా సాయంత్రానికి ఉన్నా కూడా నేను మార్నింగే ప్లాన్ చేసేసుకుంటాను ఏమైనా ఉంటే ముందుగానే. ఇక్కడికి వచ్చేసేసి సాంబార్ అయితే లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసింది. సాంబార్ ఇడ్లీ అండి.
నాకైతే చాలా స్పెషల్ డే ఇది ఈరోజు. హెల్దీ రెసిపీ అన్నమాట. నా వెయిట్ లాస్కి చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయి. అందుకే ఈరోజు హెల్దీ హెల్దీగా డే రొటీన్ అన్నాను అన్నమాట. సాంబార్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేనైతే మొహం కడుక్కొని టీ అయితే పెట్టేసుకుంటున్నాను. మా వారైతే లేసారు. మా వారు లేసేసేసి ఆయన ఫ్రెష్ అప్ అయ్యేలోపు నేనైతే సాంబార్ చేసేసేసి పక్కన పెట్టేసి పాలు తెచ్చిన తర్వాత పాలు అను టీ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం హాట్ వాటర్ అయితే వేడి చేసేసుకొని హాట్ వాటర్ అయితే తాగేసాను. తాగేసిన తర్వాత అయితే టీ అయితే తాగేస్తా ఉన్నాను. నాకైతే టీ తాగందే మరి రిలీఫ్ అనిపించదు, ఎందుకు అలవాటు అయిపోయిందండి. మీరు అనుకోవచ్చు టీ హెల్దీ కాదు కదా అని అనుకోవచ్చు. కాకపోతే టీ ఎక్కువ తాగితే హెల్దీ కాదు. రోజుకు one time or two times ఏం పర్లేదు, కానీ షుగర్ తక్కువ వేసేసుకోవాలి. టీ అనేది మంచిదే, దాంట్లో మిల్క్ ఉంటుంది, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. కాకపోతే మనము మరీ ఎక్కువగా తాగొద్దు అన్నమాట, కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇక్కడైతే టీ తాగేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యేసి కర్రీకి అయితే స్టార్ట్ చేశాను. బీరకాయ అండి, శనగపప్పు బీరకాయ కూర ఈరోజైతే. ఈ బీరకాయలు సొరకాయలు అన్నీ మా తోటలో అండి. కూరగాయలు మొత్తం మా తోట నుంచే వస్తాయి, ఫ్రెష్ కూరగాయలు. బీరకాయలు కూడా చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి, మా వారు తెచ్చినాయి. వాటిని చక్కగా ఇలా కట్ చేసుకుంటున్నాను. మార్నింగు నాకైతే కొంచెము లేటుగా లేస్తే హడావిడి హడావిడి అవుతుంది. నేనైతే ఎర్లీగానే లేసేస్తానండి. ఎర్లీగా లేసేసేసి ప్రిపేర్ చేసుకుంటాను చక్కగా. శనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను కూరలోకి. కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి అందులో బీరకాయ పీసెస్లు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే బీరకాయ కర్రీ చేసేటప్పుడు ఆనియన్స్ అయితే అస్సలు వేసుకోనండి. ఎందుకో నాకు ఆనియన్స్ వేస్తే స్వీట్ అనిపిస్తుంది కర్రీ. ఎందుకంటే బీరకాయ కొంచెం స్వీట్గానే అనిపిస్తుంది, ఆనియన్స్ స్వీట్గానే అనిపిస్తుంది, మళ్ళీ కర్రీ మొత్తం స్వీట్గా అనిపిస్తుంది అని నేను యాక్చువల్గా బీరకాయలోకి ఆనియన్స్ తీసుకోను. టొమాటోలు అయితే తీసుకుంటాను, అది కూడా ఆప్షనలే నాకు. ఈరోజైతే కొంచెం పచ్చిమిర్చి అను బీరకాయ వేసేసేసి వండేస్తున్నాను. బీరకాయలు అయితే చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. Water content vegetable.
మన డైట్కి కూడా చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది బీరకాయ, సొరకాయ, లైక్ దోసకాయ కూడా. ఇక్కడ కర్రీ అయితే మీడియం స్టేజ్లో ఉంది. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు అండ్ కరివేపాకు అన్నీ వేసేసేసి కలిపేసుకుంటున్నాను. కలిపేసుకున్న తర్వాత నానబెట్టిన శనగపప్పు ఉంది కదండి, ఆ శనగపప్పునైతే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇట్లా తిప్పుకోవాలి. నాకైతే శనగపప్పు వేసిన కూర అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. తినేటప్పుడు ఆ శనగపప్పు పంటికి తగులుతూ ఉంటాయి కదా, చాలా అంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది అన్నమాట. అందుకే ఇట్లా అప్పుడప్పుడు శనగపప్పు వేసేసి వండేసుకుంటాను. నార్మల్గా రొటీను బీరకాయ టమాటా బీరకాయ అని ఇట్లనే రొటీన్ అవుతుంది. ఈసారి అయితే ఇట్లా చేద్దామని. నాకు యాక్చువల్గా బీరకాయలు వంకాయలు కొంచెం అయిష్టంగానే తింటాను నేను. ఇక్కడికి వచ్చేసి వర్షం చూసారా, నాన్ స్టాప్ అంటే నాన్ స్టాప్గా పడ్డదండి వర్షం. ఇక్కడ పడుతూనే ఉంది. Morning six thirty six thirty no seven seven thirty అవుతుంది అనుకుంటా. అప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ థర్టీ టయానికి ఉదయం లేచిన కాడి నుంచి ఇక వర్షము ఇక అట్లనే పడతా ఉంది. ఇక్కడికైతే కర్రీ అయితే లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసింది. చెప్పలేదు, దీంట్లో పచ్చిమిర్చి వేసాను కొంచెం కలరింగ్ కోసము, కొంచెం స్పైస్నెస్ కోసమని ఒక స్పూన్ అయితే కారం అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దాంట్లో కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని దింపేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా అండ్ సింపుల్గా అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది బీరకాయ శనగపప్పు కూర. అలాగే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇది రోటీస్లోకి అండ్ రైస్లోకి మంచిగా హెల్ప్ అవుతుంది, టేస్టీకి కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చేసేసి నా కర్రీ అయిపోయింది, సాంబార్ అయిపోయింది, ఇక టిఫిన్ ఒకటి మిగిలింది. అన్నం అయితే వండలేదండి, అన్నము నైట్ అన్నమే ఉండే, నైట్ అన్నము ఉండే అది అదే తినేద్దాంలే, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు. యాక్చువల్గా అన్నం వేస్ట్ చేయబుద్ధి కాదు నాకైతే, అందుకే నేనైతే ఆ రైసే తీసేసుకుందామని వండలేదు, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని దాన్నే వేడి చేసేసుకొని తినేస్తా. కర్రీ మొత్తము కర్రీ సాంబార్ అంతా అయిపోయిన తర్వాత గిన్నెలైతే కడిగేసుకున్నానండి. పిల్లలు లేకున్నా కూడా నాకైతే గిన్నెలకి బట్టలకి అసలు తగ్గట్లేవు. ఎంతైనా పిల్లలు ఉన్నా లేకున్నా మనం తినే ఐటమ్స్ కదా, అవి అట్లనే ఉంటాయని నాకైతే ఇప్పుడే అర్థమైంది.
అంటే పది మంది ఉన్నా ఒకటే, ఇద్దరున్నా ఒకటే, ఒకళ్ళున్నా ఒకటే. గిన్నెలు కడగాల్సిందే, బట్టలు పిండాల్సిందే. మన ఆడవాళ్ళు అనేది నిజంగా హ్యాట్సాప్ చెప్పుకోవాలి కదా మనకు మనమే, ఎవరు చెప్పకపోయినా కూడా. ఇక్కడికి వచ్చేసేసి అన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ నా పని అయితే ఎయిట్ వరకు కంప్లీట్ అయిపోయింది అనుకుంటా. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయాను నేను. మొత్తం అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయేసి ఇల్లు కూడా ఊడ్చేసాను అన్నమాట. టిఫిన్కి అయితే రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్రలకి ఆయిల్ పోసేసేసి ఇడ్లీ పిండి అయితే వేసేసుకుంటున్నాను పాత్రలకి. ఇక మా వారు కూడా రెడీ అయిపోయారు వెళ్దామని. అయినా వర్షం పడుతూనే ఉంది. ఇక వర్షంలో ఇక పని అయితే ఆగదు కదండి. వర్షం ఉన్నా ఎండ ఉన్నా వ్యవసాయం పని ఆగదు, అండ్ నా షాప్ పని కూడా ఆగదు. వెళ్ళాల్సిందే కంపల్సరీ, తప్పదు. ఇడ్లీ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. సాంబార్ ఇడ్లీ హెల్దీ ఫుడ్డే అనుకుంటున్నాను నేనైతే దీన్ని. యాజ్ యూజువల్ సాంబారు హెల్దీనే అండ్ ఇడ్లీ కూడా హెల్దీనే. ఇద్దరికి తలా ఒక్కొక్క బౌల్ అయితే పెట్టేసుకున్నాను ఎంచక్కగా. నేనైతే ఫోరే తింటానండి, ఫోరే పెట్టేసుకున్నాను. మా వారికి అయితే రెండు ఎక్స్ట్రా వేసాను అన్నమాట. ఆయనైతే బాగుందన్నారు, బాగున్నాయి సాంబార్ ఇడ్లీ అయితే బాగుంది అనేసరికి నాకైతే హ్యాపీగా అనిపించింది. అంతే కదా మరి, అడగకుండానే కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు కొంచెం ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అదేంటిదో ఆ కాంప్లిమెంట్ ఇచ్చినప్పుడు ఆ పడ్డ కష్టం కూడా మర్చిపోతాము.
అందుకే అన్నమాట నేను పదే పదే మీకు రిక్వెస్ట్ చేసేది, వీడియోకి చిన్న లైక్ ఇవ్వమని, అలాగే ఎలా ఉందో చెప్పమని ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను షార్ట్స్లలో అండ్ లాంగ్ వీడియోస్లలో సబ్స్క్రైబ్ చేసుకోమని. ఆ మీరిచ్చే కాంప్లిమెంటే నాకు చాలా మోటివ్గా అనిపిస్తాయండి. ఆ కాంప్లిమెంట్ ఎలాగంటే ఆ లైక్తో ఇచ్చేసేయండి, అలాగే మీ కామెంట్తో కూడా చెప్పేసేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో కలవాలంటే మరి ఇప్పుడైతే వెళ్ళాలి కదా, తప్పదు మనకి. నేనైతే ప్రజెంట్ ఇడ్లీ తినే బిజీలో అయితే ఉన్నాను. మీరైతే ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. అలాగే మళ్ళీ వచ్చే వరకు నా వీడియోస్కి అయితే మీరు please like, share, subscribe. Bye.